దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరితో మాట్లాడుతున్నట్టు తెలియపరుస్తున్న అద్భుతమైన చక్కటి వాక్య సందేశం దినవృత్తాంతములు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచన భాగము. ధైర్యము కలిగి ఉండుము, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాని చేయునుగాక. ఆమేన్. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాలు కూడా నెరవేర్చబడును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తెల తెలియపరుస్తున్న ధైర్యంగా ఉండండి, ధైర్యము కలిగి ఉండుము. మనము డబ్బు కలిగి ఉన్నా, లేకపోతే ఆస్తిపాస్తులు కలిగి ఉన్నా, బంధువుల్ని కలిగి ఉన్నా, మనుషుల్ని కలిగి ఉన్నా, స్నేహితుల్ని కలిగి ఉన్నా కానీ మనకు దాని ద్వారా మనకు ఇంకా టెన్షనే మొదలవుతుంది కానీ మరి ఏముండదు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ధైర్యంగా ఉండుము, ధైర్యము కలిగి ఉండుము. నువ్వేం కలిగి ఉన్నావు? ధైర్యంగా ఉంటే దేవుడు అంటున్నాడు, నేను నా దృష్టికి ఏది మంచిదో దాన్ని చేస్తాను. ఈరోజు మనకు ఏది మంచిదో, తనకు ఏది మంచిదో, మనకు ఏది మంచిదో దాన్ని దేవుడు చేస్తానట. తన దృష్టికి ఏది మంచిదో, మన దృష్టికి అన్నీ మంచిగా కనపడతా ఉంటాయి. ఎందుకంటే మనకు మనం మానవులం కనుక ఇది బాగుంటుందేమో అది బాగుంటుందేమో అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నా దృష్టికి ఏది మంచిదో దాన్నే నీ జీవితంలో చేస్తాను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎర్ర సముద్రము ముందున్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు ఎంతో భయపడిపోయారు. కానీ దేవుడు ఏం చేశాడు? దాన్ని ఎర్ర సముద్రము ముందున్నా ఫరో సైన్యం వెనకాల తరుముకుంటూ వస్తున్నా కానీ ఏం చేశాడు దేవుడు? ఆయనకి ఆయన దృష్టికి ఏది మంచిదో, ప్రజల దృష్టికి ఏది మంచిది, వెనక్కి పోతే బాగుండని అని అనుకున్నారు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీ ఆలోచన వేరు, నా ఆలోచన వేరు బిడ్డ. నా దృష్టికి ఏది మంచిదో నేను దాన్ని చేస్తాను. అది మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగానే ఉంటుంది కానీ కీడుకరంగా ఏమాత్రం ఉండదు. అందుకే అంటాడు, నువ్వు ఎవరిని ఎవరి మీద నమ్మకం ఉంచుకున్నావు? ధైర్యం కలిగి ఉండుము, ధైర్యం తెచ్చుకొనుము. నీవు అన్ని రకాలుగా అది ఇది కలిగి ఉండటం కంటే ధైర్యం కలిగి ఉన్నప్పుడు ధైర్యం ద్వారా దేవుడు అంటున్నాడు, ఖచ్చితంగా మంచిదాన్ని నీ జీవితంలో నెరవేరుస్తాను. నీ కష్టమే కావచ్చు. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలకు ఎర్ర సముద్రం ముందుంటే ఆ ఎర్ర సముద్రం దాటం వారికి కష్టం.
వారి దృష్టికి వెనక్కి పోవడం మంచిది. కానీ దేవుని దృష్టికి ఏంటిది? ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ప్రజలను, ఇజ్రాయెల్ ప్రజలను బయటకు నడిపించడం మంచిది ఆయనకు. ఇట్లా బైబిల్ గ్రంథం చూస్తే ఎన్నెన్నో విషయాలు ఉన్నాయి. రాజులు యుద్ధం చేసేటప్పుడు కూడా ఇలా చేస్తే మంచి, అలా చేస్తే మంచిదని వాళ్ళ దృష్టికి వాళ్ళు అనుకున్నారు. కానీ దేవుని దృష్టికి అలా కాదు. ఇలా ఉండండి, ప్రార్థన చేయండి, స్తుతించండి, ఆరాధించండి, మౌనంగా ఉండండి, ఊరక నిలిచి చూడండి. ఇట్లాంటి మాటలు దేవుని దృష్టి ప్రకారంగా మాట్లాడినప్పుడు, దేవుడు చెప్తున్నప్పుడు దాని ప్రకారం మనము పాటించినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఏది మంచిదో మన జీవితంలో అదే నెరవేరుస్తాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు ఇది మంచిదేమో అనుకుంటున్నావు, కానీ నీకు తెలియదు కదా అది మంచిదో చెడు అనేది నీకు తెలుసా? తెలియదు. అప్పుడు అందుకే అడగాలి, దేవుడు దేవుణ్ణి అడగాలి. దేవుని మీద ధైర్యం ఉంచి, దేవుని మీద నమ్మకంతో ధైర్యం ధైర్యంగా ఉండి దేవుణ్ణి అడిగితే దేవుడు అంటాడు, నా తన నా దృష్టికి ఏది మంచిదో దాన్ని చేస్తాను. నాకు ఈ జాబ్ కాదు ఇంకో జాబ్ అయితే మంచిదేమో, ఈ బిజినెస్ కాదు ఇంకో బిజినెస్ అయితే మంచిదేమో, ఈ అమ్మాయి కాదు ఈ అబ్బాయి కాదు వివాహం చేసుకోవాలని ఇంకోటైతే మంచిదేమో అని నీ దృష్టికి అనుకుంటా ఉంటావు. కానీ దేవుడు దేవుడు అంటున్నాడు, నా దృష్టికి ఏది మంచిదో అది చేస్తాను, నీకేది కీడు వచ్చేలాగా చేయను నేను. నువ్వు ధైర్యంగా ఉండు అంతే. నమ్మకంగా నా మీద నా మీద నన్ను నమ్మి ధైర్యంగా ఉండు, సంతోషంగా బ్రతుకు. వాగ్దానాన్ని పట్టుకొని ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చేవాడని ఆశతో ఎదురు చూడు అంతే. నువ్వు చేయాల్సిందంతే. అప్పుడు నేను నీకేది మంచిదో నాకేది మంచిదో అది చూసి నీ జీవితంలో అది అది ముందు భవిష్యత్తులో ఒకవేళ కీడుకరంగా హానికరంగా ఉంటే దాన్ని తొలగింపజేస్తాను. దేవుని మీద ఆధారపడు. ఇక్కడ చేసేదంటే ఎవరు? మనం కాదు, దేవుడు చేస్తాడు. వాగ్దానం నెరవేర్చే దేవుడు ఆయనే. నమ్మకం కలిగి ఉండు, ధైర్యంగా ఉండము. అప్పుడు దేవుడు దేవుడు చెప్పిన మాట ఏంటిది? నా దృష్టికి ఏది మంచిదో దాన్నే చేస్తాను. అద్భుతం జరుగుద్ది. అదేవిధంగా నీ జీవితంలో ఆశీర్వాదకరంగా ఉంటుంది అది. కనుక ఈ గొప్ప వాగ్దాన్ని నమ్మి ధైర్యంగా ముందుకు సాగు. తద్వారా దేవిక దీవెన ఆశలు పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాకరుణా పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, ఇదిగో మేము ధైర్యంగా ఉన్న ఉన్నట్లయితే ఇదిగో ప్రభువా తండ్రి, మానవులంగా మా దృష్టి ప్రకారం ఆలోచించి ఇది మంచిదేమో, ఇది ఇది చేస్తే బాగుండేమో అనుకుంటాం. కానీ మా ఆలోచన ప్రకారం మా దృష్టి ప్రకారం కాదయ్యా, నీవు నీ దృష్టికి ఏది మంచిదో అదే మా జీవితంలో నెరవేర్చి వేడుకుంటున్నాం అయ్యా. మీ దృష్టి అంతయు మేము సంతోషంగా ఉండాలని కోరుకుంటావు కదా, సమాధానంగా, ఆరోగ్యకరంగా, ఆశీర్వాదకరంగా కోరుకుంటావు కదా. మాకున్న ప్రతి కష్టము, నష్టం, బాధ, బలహీనత తీసివేయని దృష్టికి మంచిది కనుక అది మా జీవితం నెరవేర్చుమని యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.